హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. ప్రీవియస్ వీడియోలో ప్రయాగ్రాజ్కి మా ప్రయాణం చూసారు కదా. ఈ వీడియోలో త్రివేణి సంగమంలో స్నానం చేసిన దగ్గర నుంచి టెంపుల్స్కి వెళ్ళింది అదంతా కూడా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇప్పుడైతే టైం ఫైవ్ ఓ క్లాక్ అయింది. ఇక్కడ సంగమం దగ్గరికి వచ్చేసి మేము బోటింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం. త్రివేణి సంగమం స్పాట్కి వెళ్ళాలని చెప్పేసి. ఇది పుష్కర్ ఘాట్ అనమాట. ఇక్కడే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి చాలా మంది ఉన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మేము త్రీ ఓ క్లాక్కి ఇక్కడ చేరుకొని టూ అవర్స్ రెస్ట్ తీసుకున్నాం. తర్వాత ఫైవ్ ఓ క్లాక్కి ఇక్కడ ఘాట్ దగ్గరికి వచ్చాము. బోటింగ్స్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో మేము ఇక్కడ బోటింగ్ స్పాట్కి అయితే వెళ్తున్నాము. దానికోసం వెయిటింగ్. బోటింగ్ స్టార్ట్ అయితే త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేద్దాం అనేసి మేము వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ ఎంత మంది ఉన్నారండి, ఫైవ్ ఓ క్లాక్ అయింది. చాలా మంది ఇప్పుడే ఆ, అంటే బ్రహ్మముహూర్తంలో చేస్తే మంచిది అంటారు కదా, సో అందుకనేమో నాకు తెలీదు, చాలా మంది అయితే ఇదే టైంలో ఇక్కడికి వచ్చేసారనమాట. గంగాజలం మన వాళ్ళకి తీసుకువెళ్ళడం కోసం క్యాన్స్ తీసుకుంటున్నాము. Water cans five litre can ఇది హండ్రెడ్ రూపీస్ అంట. ఇది త్రివేణి సంగమంలో వాటర్ తీసుకొని మన వాళ్ళకి తీసుకువెళ్ళి తలో కొంత ఇస్తే వాళ్ళు కూడా పుణ్యాత్ములు అవుతారనమాట.
ఇది కుల్హట్ చాయ్ అనమాట. ఎలా ఉంటుంది అని ట్రై చేసాం, కొంచెం బెటర్ అనిపించింది, మరి అంత ఏం లేదు. బయట చాయ్ ఎట్లు బాగుండదు, సో కొంచెం పర్లేదు అనిపించింది. చాయ్ అయితే తాగేసి మేము బోటింగ్కి బయలుదేరిపోయామన్నమాట. స్టార్ట్ అయ్యాయి సిక్స్ థర్టీ తర్వాత, సిక్స్ తర్వాత అట్లా స్టార్ట్ అవుతాయంటే మేమైతే చాయ్ తాగేసి స్టార్ట్ అయిపోయాం, బోట్ ఎక్కేసామన్నమాట. వీడొచ్చేసి మా తమ్ముడు, మా ఆడపడుచు కొడుకు. మేము ఇక్కడ కడప నుంచి వెళ్తే వాడు ఢిల్లీ నుంచి వచ్చాడు, అటు నుంచి వాడు వచ్చాడు. ముగ్గురు అయితే అక్కడ కలిసిపోయాం. సో వెనకాల చూడండి, చక్కగా పక్షులు అయితే ఎగురుతున్నాయి, భలే అనిపించింది నాకు. నాకు వాటర్ అంటే చాలా భయం అనమాట. వాళ్ళు జాకెట్స్ ఇచ్చేసరికి వేసుకున్నాము. ఇక్కడ చూడండి, అటు నుంచి గంగా నది, ఇటు నుంచి యమునా నది వస్తుంది. సంగమం ఇదే స్పాట్ అనమాట. వాటర్ డిఫరెన్స్ అయితే క్లియర్గా కనిపిస్తుంది. యమునా నది వాటర్ అంత క్లియర్గా లేవు, గంగా నది వాటర్ అయితే ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి చూడండి. అక్కడ చూస్తే మనకి ఆ రెండు సంగమం అయ్యే ప్లేస్ అయితే మనకి తెలుస్తూ ఉంటుంది. సో ఫైనలీ అక్కడికి వెళ్ళాము, ఆ స్పాట్ దగ్గరికి. కొంచెం అక్కడ స్నానం చేయడానికి, పుణ్య స్నానాలు చేయడానికి అక్కడ ఒక ప్లేస్ ఉంది. అక్కడికి వెళ్ళి గంగా నదికి దీపం, అలాగే ధూపం, పువ్వులు అన్నీ కూడా సమర్పించాము. కుంకుమ అవన్నీ కూడా సమర్పించి స్నానం చేసామన్నమాట అక్కడ. నాకు చెప్పాను కదండి, నాకు వాటర్ అంటే చాలా అంటే చాలా భయం. చూడండి మీరు చూస్తే నా తల పూర్తిగా కూడా మునగలేదు, అంత భయం నాకు. సో ఫైనలీ అక్కడ పుణ్యస్నానం ఆచరించిన తర్వాత ఫస్ట్ నేను చేసిన తర్వాత మేమిద్దరం, నా మా ఆయన నేను ఇద్దరం కలిసి కూడా చేసాము. ఆ తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అక్కడే డ్రెస్ చేంజ్ చేసుకొని రిటర్న్ అయితే అయిపోయాము. ఆ తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ బయట రుద్రాక్షలు అవి అమ్ముతూ ఉంటే తీసుకున్నాము. అవి ఒరిజినల్లో కాదు కూడా మనకు తెలీదు, కానీ తీసుకున్నాము. తీసుకుందాము అన్నట్టు తీసుకున్నాం అనమాట. ఒరిజినల్ దొరుకుతాయని మనకు అంత నమ్మకం లేదు, డూప్లికేట్ కూడా దొరుకుతాయి. ఏదో తీసుకున్నాము. ఆ తర్వాత బొట్లు కూడా పెట్టించుకున్నాము. ఇట్లాంటి మంచి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు బొట్టు పెట్టించుకుంటే చాలా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. సో అందుకని బొట్లు పెట్టించుకున్నాము. చూడండి ఎంతమంది ఉన్నారో. మేము బ్యాక్ వచ్చేసామన్నమాట. అక్కడ సంగమం అదే పుష్కర్ ఘాట్ దగ్గర నుంచి మేము బయటికి వచ్చేస్తూ ఉంటే వెనక్కి తిరిగి అక్కడ కూర్చున్నాము. వెనక్కి తిరిగి చూస్తే ఎంతమంది ఉన్నారంటే ఎక్కడ చూసినా కనుచూపు మేర ఎక్కడ చూసినా జనాలేనండి. ఇంతమంది జనాన్ని ఫస్ట్ టైం నేనైతే చూడడం, మళ్ళీ లైఫ్లో కూడా చూడలేము. ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా జనాలే. అసలు ఇంతమంది ఒక చోట గ్యాదర్ అవ్వడం అనేది నిజంగా హిస్టరీ అనే చెప్పాలి. నిజంగా ఎంతమంది ఉన్నారంటే అసలు. ఆ తర్వాత రెడీ అయిపోయి అమ్మవారి యొక్క శక్తిపీఠం ఉంది. అష్టాదశ శక్తిపీఠాలలో ఒక పీ ఒక పీఠం అయితే అక్కడ ఉంది. సో దర్శనం చేసుకుందామని వెళ్ళాము. అక్కడ బడే హనుమాన్ టెంపుల్ ఇంకా నాగవాసుకి టెంపుల్ కూడా ఉన్నాయి. కానీ ఎక్కువ మంది జనాలు వస్తున్నారని చెప్పేసి క్లోజ్ చేసేసారు. అస్సలు వెళ్ళనివ్వడం లేదు. ఎంత ట్రై చేసినా కూడా అసలు జనాల్ని వెళ్ళనివ్వడం లేదు. చూడండి ట్రాఫిక్ జామ్ ఎంత అవుతుందంటే, మేము బైక్ మాట్లాడుకుని వెళ్ళాము, అందుకని ట్రాఫిక్లోంచి చాలా తొందరగా బయటపడ్డామని చెప్పొచ్చు. సో ఇక్కడ టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. అక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ కూడా తీసుకున్నాము. ఇది మాధవేశ్వరి శక్తిపీఠం అనమాట. సతీదేవి యొక్క శరీరాన్ని విష్ణుమూర్తి పద్దెనిమిది ముక్కలుగా ఖండించాడంట. సో ఒక్కొక్క శరీర భాగం పడిన చోట ఒక్కొక్క శక్తిపీఠం వెలిసిందనమాట. సో ఇక్కడ ఈ ప్లేస్లో సతీదేవి యొక్క చేయి భాగం పడింది. ఇక్కడ ఈ ఈ యొక్క చిత్రపటంతో మనకి అది తెలుస్తుంది క్లియర్గా. సో ఇక్కడ ఈ ప్లేస్లో సతీదేవి యొక్క శరీర భాగంలోంచి చెయ్యి పడిందంట. సో ఇది వచ్చేసి మాధవేశ్వరి శక్తిపీఠం అనమాట. దీన్నే ఇక్కడ వాళ్ళు అలోపి మాత అని కూడా అంటారు. సో అమ్మవారికి అయితే మేము పువ్వులు అలాగే గాజులు పసుపు కుంకుమ తీసుకొని లోపలికి వెళ్ళామన్నమాట.
ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే ఏ ఆలయంలో అయినా సరే విగ్రహాలు ఉంటాయి, కానీ ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహం ఉండదు, ఒక ఊయల ఉంటుంది. ఆ ఊయలకే పూజలు చేస్తూ ఉంటారు. సో అదే ఇక్కడ స్పెషాలిటీ. నేను ఇంటి నుంచి ముడుపు కట్టి తీసుకొచ్చాను, అమ్మవారి ఆలయంలో సమర్పించుకోవాలని చెప్పేసి సంకల్పంతో నేను ఒక ముడుపు అయితే కట్టి తీసుకొచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నిజంగా ఎంత అదృష్టం అనే చెప్పాలండి నాదైతే. నేను హుండీలో వేద్దామని తీసుకొచ్చిన ముడుపు అమ్మవారి యొక్క ఒడిలోకి చేరినట్టు అనిపించింది నాకు. ఆ ముడుపుని ఆ పూజారి తీసుకొని నా యొక్క ముడుపుని అమ్మవారి యొక్క ఊయల్లో వేశారు. నాకైతే చాలా చాలా ఆనందం అనిపించింది. నిజంగా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అమ్మవారి యొక్క ఒడిలోకి నా ముడుపు చేరుతుందని. చాలా ఆనందం అనిపించింది నాకు అసలు. చూడండి, అమ్మవారి యొక్క ఊయల్లో నా ముడుపు చేరింది. నిజంగా ఎంతో అదృష్టం అనిపించింది నాకైతే. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చేసి అమ్మవారికి అక్కడ దీపం పెట్టాను. ఆ తర్వాత బయట కూర్చున్నాం కాసేపు, చాలా ప్రశాంతంగా అనిపించింది. అక్కడ చుట్టూ చూసినట్లయితే అష్టాదశ శక్తిపీఠాలకి సంబంధించి అన్ని యొక్క అమ్మవారి యొక్క ప్రతిమలు అక్కడ ఉన్నాయి. అవన్నీ చూసాము. ఆ తర్వాత బయటికి వచ్చేసి బ్యాంగిల్స్ అవి తీసుకుందామని చెప్పేసి బ్యాంగిల్స్ తీసుకుంటున్నాను అనమాట. తర్వాత రిటర్న్ అయితే అయిపోయాము రైల్వే స్టేషన్కి. ట్రైన్ టైం అవుతుందని చెప్పేసి రిటర్న్ అయిపోయాము. బైక్ మాట్లాడుకున్నాము. బైక్ అయితేనే ఆ టైంలో సేఫ్ అనిపించింది. ఆ తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పేసి వెళ్ళి అక్కడ చూస్తే అవి చూడండి, ఆ ఐదు పూరీలు ఒక ప్లేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఆలు కర్రీ ఇచ్చారు, పర్లేదు అనిపించింది కర్రీ అయితే. కానీ ఆ పూరీలు మాత్రం ఉడకలేదు. ఏదో తినాలి కాబట్టి తిన్నాం అంతే.
రోడ్ ట్రాఫిక్ లాగా ట్రైన్ ట్రాఫిక్ జామ్లు అయిపోయి ట్రైన్లు లేటుగా వచ్చిన వాళ్ళ పరిస్థితి చూడండి ఎట్లుందో. పడిగాపులు కాస్తున్నారు పాపం, ట్రైన్లు అన్నీ లేటే. పాపం వీళ్ళతో పాటు మేము కూడా పాపం అయిపోయాం. ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా లోపల ఇంకా చాలా మంది ఉంటారు, ఈ బయటనే ఇంతమంది ఉన్నారు.
ఇక్కడ చూడండి, ఈ ఒక వెయిటింగ్ హాల్ అన్నమాట. వెయిటింగ్ హాల్ అంటే ఏదో హాల్ కాదండి, ఒక టెంట్ లాగా కట్టారు. ఇక్కడ రిజర్వేషన్ వాళ్ళకి మాత్రమే ఇక్కడ అన్నమాట. ఎవరి ట్రైన్ అనౌన్స్ అయితే వాళ్ళని క్యూ కట్టించి పంపిస్తున్నారు. తోపులాట జరిగి చాలామంది జనాలు చనిపోతున్నారు కదా, సో అలాంటిది ఏం జరగకుండా ముందు జాగ్రత్తకి వాళ్ళు ఇట్లా చేశారనమాట. ఇదైతే నాకు బాగానే అనిపించింది. కానీ ట్రైన్స్ అయితే చాలా చాలా లేట్ నడుస్తున్నాయి. మా ట్రైన్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ లేట్ అండి. నైట్ ఈవినింగ్ ఫైవ్కి రావాల్సిన ట్రైన్ నెక్స్ట్ డే వచ్చింది. సో అందుకనే మేమైతే నైట్ బయటే స్టే చేసి అక్కడే రెస్ట్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము స్టేషన్కి వెళ్ళాము.
ఫైనల్లీ మా ట్రైన్ వచ్చింది ట్వెల్వ్ థర్టీకి. నిన్న ఈవినింగ్ ఫైవ్కి రావాల్సిన ట్రైన్ ఈ రోజు ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీకి వచ్చింది. హా, ఇప్పుడు ఎక్కేస్తాం ట్రైన్.